యాక్చువల్గా చిన్నపిల్లల విషయంలో అయితే నేను చాలా చాలా సెన్సిటివ్గా ఉంటాను. ఆ చిన్నపిల్లలకి ఎక్కడైనా కాసింత హామ్ జరిగే విషయాలు ఇటువంటివి చూసినప్పుడు అసలు తెలియకుండానే ఏదో ఒక రకమైన ఫీల్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఈరోజు కూడా నేను ఒక వీడియో చూశాను. ఈరోజు కూడా విజయవాడలో ఒక 6 సంవత్సరాల బాలుడు అనుకోకుండా ఒక కరెంట్ షాక్ కొట్టి పడిపోయారు. బ్రీతింగ్ ఆగిపోయింది, బ్రీతింగ్ లేదు, వీక్ పల్సు. వాళ్ళ నాన్నగారు పాపం ఏడుస్తూ ఇక్కడ జనం గుమిగూడారు. అదేదో అంటే ఒక యాక్సిడెంటల్ జరిగినట్లుంది. అయితే అక్కడి నుంచి ఒక లేడీ డాక్టర్ వెళ్తూ ఉన్నారు. ఇమ్మీడియట్గా పరిస్థితిని చూసి ఆపేసి, కండిషన్ చూస్తే చాలా చాలా దారుణం, బ్రీతింగ్ లేదు, పల్స్ వీకు. ఆసుపత్రికి తీసుకునే అంతవరకు కూడా ఆ పిల్లోడు ఆ పరిస్థితి కనిపించట్లేదు. అండ్ మనకే ఒక ఐడియా ఉంటుంది, ఒక డాక్టర్గా ఆమెకు ఇంకా ఎక్కువే తెలిసి ఉంటుంది. ఈ ఎలక్ట్రిక్ షాక్ రిలేటెడ్ ఇట్లా ఉన్నప్పుడు మనం కనుక ఇప్పుడు ఏమంటారు, సిపిఆర్ చేసినా కూడా చాలా చాలా తక్కువ ఛాన్సెస్ అవుట్ సైడ్. అయినా కూడా ఆ డాక్టర్ ఉన్న పలంగా వేరే ఆప్షన్ లేక 5 నిమిషాల పాటు ఆ బాలుడికి సిపిఆర్ చేసి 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 5 నిమిషాల పాటు ఆ డాక్టర్, ఆ తర్వాత పిల్లలకి బ్రీతింగ్ వచ్చింది. అవును, రియలీ ఇది మనం ఒక మిరాకిల్గానే చూడాలి. Electric shock related outside CPR చేసి 5 నిమిషాలు అసలు ఒక డాక్టర్గా ఆ బాబుకి ఆమె సిపిఆర్ చేసేటప్పుడు నిజంగా ఆమె పడే తపనకు అసలు గ్రేట్ డాక్టర్ కంటే కూడా అట్ the same time చాలా పెద్ద మానవత్వం ఉన్నటువంటి ఆమెగా కనిపించింది నాకు అది చేస్తున్నంతసేపు. తర్వాత బ్రీతింగ్ రావడం, నియరెస్ట్ ఆసుపత్రికి తీసుకెళ్ళడం, 24 అవర్స్ అబ్జర్వేషన్లో పెట్టేసి ఎస్ బాలుడు ఎవ్రీథింగ్, బాలుడు ఓకే అని చెప్పేసి డిశ్చార్జ్ చేసి పంపించారు. డాక్టర్ నిజంగానే చాలా చాలా చూడండి, ఆమె పాపం కంటిన్యూస్గా సిపిఆర్ చేసి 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 5 నిమిషాల పాటు పాపం చిన్న పిల్లోడు చూడండి, అసలు మనసు ఎట్లా తట్టుకుంటుంది చూడండి. తను ఎక్కడే కూడా బయటకు రావట్లేదు పిల్లగాడు. All right.
నాకైతే అది చూసినప్పుడు చాలా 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 హ్యాపీ అనిపించింది. పిల్లాడి సంవత్సరాలు పిల్లోడు పాపం. నిజంగా డాక్టర్ చేసినటువంటి she did a great job. Job అనే కంటే కూడా కదా ఇంకేమైనా పేరు పెట్టాలి, చాలా చాలా మంచి పని. డెఫినెట్లీ ఆమెను అభినందించడంలో ఏమాత్రం తప్పలేదనిపించింది. Kudos to the doctor.